Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో విమాన ప్రయాణం చేసే మిత్రులందరికీ, గల్ఫ్ మిత్రులే కాదు, ఏ విదేశాలకు వెళ్ళినా సరే విమానంలో ప్రయాణం చేసే మిత్రులు, పాత వాళ్ళకి కానీ కొత్త వాళ్ళకి కానీ, ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కుతున్నా కానీ అందరికీ కూడా ఉపయోగపడే ఒక ముఖ్యమైన అప్డేట్ తీసుకొచ్చాను ఈరోజు. సో ఇదేంటంటే, చాలామంది విమాన ప్రయాణం చేసే వాళ్ళకి ఏ వస్తువులు తీసుకెళ్ళాలో తెలియక వాళ్ళు కొనేసుకుని తీసుకెళ్తూ ఉంటారు. ఆ మన కళ్ళ ముందే అక్కడ ఉన్న సెక్యూరిటీ వాళ్ళు తీసేలా కచ్చే డబ్బులో పడేస్తారు. సో ప్రాణం చివుకుమంటదండి, అన్ని డబ్బులు పెట్టి కొనుక్కుంటాం కదా. అయితే ఆ గాడ్జెట్స్ ఏంటి, తీసుకెళ్ళకూడని గాడ్జెట్స్ ఏంటి చెప్తాను చూడండి. ఫస్ట్ హై హై కెపాసిటీ ఉన్న హై హై ఎంహెచ్ కెపాసిటీ ఉన్న పవర్ బ్యాంక్ తీసుకెళ్ళకూడదు. సో గుర్తుపెట్టుకోండి. సో యాజ్ ఏ రూల్ ప్రకారం అయితే 2000 mAh power bank మాత్రమే అలౌడ్, మిగిలిన high capacity power bank not allowed. Okay, ఇవి నిషేధించబడింది. ఎందుకంటే హై కెపాసిటీ పవర్ బ్యాంక్ వల్ల ఏదైనా షార్ట్ సర్క్యూట్ జరిగిందనుకోండి, షార్ట్ సర్క్యూట్ లాంటివి జరిగితే దీనివల్ల ప్రమాద తీవ్రత మరింత ఎక్కువ అవుతుందని చెప్పి ఎయిర్లైన్స్ వాళ్ళు తెలియజేస్తున్నారు. ఓకే, తర్వాత పోర్టబుల్ వైఫై హాట్స్పాట్లు ఉంటాయి కదా, పోర్టబుల్ వైఫై హాట్స్పాట్లు ఇవి కూడా తీసుకెళ్ళకూడదని చెప్పి ఎయిర్లైన్స్ వాళ్ళు తెలియజేస్తున్నారు. అయితే ఇదేంటంటే ఫ్లైట్ యొక్క నావిగేషన్ సిస్టమ్ ఏది ఉందో, నావిగేషన్ సిస్టమ్కి అంతరాయం కలిగిస్తుంది, దీనివల్ల ఎయిర్పోర్ట్లో తీసుకెళ్ళకూడదని చెప్పి ఒక అప్డేట్ వచ్చిందండి. Next remote control drones. Remote control drones already కొన్ని కొన్ని దేశాల్లో అయితే మొత్తం బ్యానే చేస్తారు. అంటే ఎయిర్పోర్ట్ ఫ్లైట్ ద్వారా దీన్ని తీసుకెళ్ళడం అనేది పూర్తిగా బ్యాన్ చేస్తారు. సో అయితే రిమోట్ కంట్రోల్ డ్రోన్స్ వాటిలో బ్యాటరీలు అయితే తీసేసి చాలామంది తెచ్చుకుంటారు అనుకోండి, కానీ జాగ్రత్త వహించండి. ఇది రిమోట్ కంట్రోల్ డ్రోన్స్ కూడా నిషేధించారు. నెక్స్ట్ చిన్నపిల్లలు బొమ్మలు ఉంటాయి కదండి, remote control toys కూడా తీసుకురాకూడదని చెప్పి తెలియజేస్తున్నారండి. కానీ ఒకవేళ తీసుకొస్తే, ఒకవేళ చూడండి మీ పిల్లల కోసం మీరు బొమ్మలు కొనుక్కొని తీసుకొచ్చారనుకోండి, బ్యాటరీలు అవి పీకేసి అండ్ సెపరేట్ చేసి తెచ్చుకోవాలి మేబీ. ఎందుకంటే నేను ఇంతకుముందు అలాగే తీసుకొచ్చాను. మన థాయిలాండ్ వెళ్ళినప్పుడు మొత్తం బ్యాటరీస్ అన్ని డిస్మాంటిల్ చేసేసి అలాగే తెచ్చాను నేను. ఓకే, ఇవి ఏంటంటే ఇందులోని లిథియం బ్యాటరీస్ ఉంటాయి కదా, ఈ బ్యాటరీల వల్ల ప్రమాదం ఏర్పడే అవకాశం ఉందని చెప్పి ఎయిర్లైన్స్ వాళ్ళు తెలియజేస్తున్నారు. Next laser points, laser pens, వీటి వల్ల ఎయిర్పోర్ట్లో అసలు ఈ లేజర్ పాయింట్స్, లేజర్ పెన్స్ ఎయిర్పోర్ట్లో అసలు వాడకూడదు, ఈ చట్టవిరుద్ధం, అసలు దీనిపై చర్యలు తీసుకుంటారంటే వాడితే. సో ఇదేంటంటే ఈ విమాన సిబ్బందికి ఇబ్బంది కలిగిస్తుందంట. ఈ లేజర్ పాయింట్ లాంటివి వాడితే విమాన సిబ్బంది ఇబ్బంది పడతారు అని చెప్పి ఇవి వాడకూడదని చెప్పి తెలియజేస్తున్నారు. So next నెక్స్ట్ ఎలక్ట్రానిక్ సిగరెట్స్ అండి. ఎలక్ట్రానిక్ సిగరెట్స్ కానీ వాపింగ్ డివైసెస్ ఏవైతున్నాయో ఇవి కూడా వాడకూడదు. ఇందులోని లిథియం బ్యాటరీ ఉంటుంది, ఇవి బాగా హీట్ ఎక్కుతాయి. సో ఎలక్ట్రానిక్ సిగరెట్స్ వాడడం వల్ల ఈ బ్యాటరీ హీట్ ఎక్కుతాయి అనమాట. ఈ వాపింగ్ డివైస్ కూడా అంతే. సో ఇవి కూడా వాడకూడదు అని చెప్పి వీటి కూడా నిషేధించారని చెప్పి ఎయిర్లైన్స్ సంస్థ తెలుస్తుంది. ఈ 5 గాడ్జెట్స్ మీరు తీసుకెళ్ళకూడదు. ఓకే, సో ఇందులో ఉండే బ్యాటరీస్ వల్ల ప్రమాదం జరిగే అవకాశం ఉందని చెప్పి ఎయిర్లైన్స్ సంస్థలు తెలియజేస్తున్నాయి. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే ఒమన్లో అంబేద్కర్ గారి 133వ జయంతి కార్యక్రమాలు నిర్వహించనున్నారు. ఏప్రిల్ 26వ తారీఖున సాయంత్రం 5 గంటల నుండి గోల్డెన్ తులిపి హోటల్లో. ఓకే, గుర్తుపెట్టుకోండి ఒమన్లో ఉన్న మిత్రులు. సో ఆ కార్యక్రమం మీరు వెళ్ళొచ్చు. తర్వాత ఒమన్లో ఒక హౌస్ మేడ్ అరెస్ట్ చేశారండి. కారణం ఏంటంటే ఈమె తన యొక్క కపిల్ దగ్గర గోల్డ్ దొంగతనం చేసిందని చెప్పి కేసు పెట్టి ఈ హౌస్ మేడ్ అరెస్ట్ చేశారు. నిజమేదో తర్వాత దేవుడిగా తెలియాలి, కానీ అరెస్ట్ అయితే చేశారు. సో ఎందుకంటే ఈ గల్ఫ్ దేశాల్లో కపిల్స్ చాలామంది ఫేక్ కేసులు పెడతారని చెప్పి పోలీసులు కూడా తెలుసు, కానీ కొన్ని కొన్ని నిజాలు కూడా ఉంటాయనుకోండి. సో ఇదండి సంగతి. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.